ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ వాసుదేవాయ. శ్రీమద్ రామాయణము ayodhyaKanda 18వ సర్గ. శ్రీరాముడు తన తండ్రి అయిన దశరథుని దైన్యస్థితికి కారణమడుగుట, కైక తనకు మహారాజు ఇచ్చిన రెండు వరములను గూర్చి వివరించుట, శ్రీరాముని వనవాసము భరతునకు పట్టాభిషేకము జరగవలని తెలుపుట. అప్పుడు దశరథుడు మిక్కిలి శుష్కించిన ముఖముతో దీనుడై ఉండెను. శ్రీరాముడు చక్కని బంగారు తల్పంపై కూర్చుని ఉన్న తండ్రిని దర్శించెను. కైకేయీదేవియు ఆయన పక్కనే ఉండెను. ఆ శ్రీరాముడు తండ్రిని చూడగానే వినమ్రుడై మొదట ఆయనకు పాదాభివందనమును ఆచరించెను. పిమ్మట సావధానుడై తల్లి కైకేయి పాదములకును నమస్కరించెను. దీనుడై ఉన్న దశరథుని నోట తండ్రి రామ అనడి మాట వెలువడినంతనే ఆయన కనులు అశ్రుపూరితములయ్యెను. పిమ్మట గొంతు పెకలకపోయెను, కనులు చూడలేకపోయెను. ఇదివరలో ఎన్నడనూ చూడని దశరథుని భయాపహర రూపమును చూసి స్థితప్రజ్ఞుడైన శ్రీరాముడును దిగ్భ్రాంతికి లోనయ్యెను. అంతటా అతడు పామును తొక్కిన వాని వలె భయగ్రస్తుడాయెను. అప్పుడు దశరథుని ఇంద్రియములలో ఎట్టి సంతోష చిహ్నములను కానరాకుండెను. అతడు శోక పరితాపములలో కృశించి ఉండెను, నిట్టూర్పులు విడుచుచుండెను. ఎన్నడను క్షోభకు గురికాని సాగరము ఎత్తైన తరంగములతో క్షోభించుచున్నట్లును, రాహుగ్రస్తుడైన సూర్యుని వలెను, ఆడిన మాట తప్పిన ఋషీశ్వరుని వలెను ఆ మహారాజు మిక్కిలి వ్యాకుల చిత్తుడై ఉండెను. ఊహలకు అందని ఆ దశరథుని శోక పరిస్థితికి విచారపడుచో పర్వకాలముల యందు సముద్రుని వలె శ్రీరాముడు కలవరపాటునకు లోనయ్యెను. తండ్రి క్షేమమునే కోరుకొనుచుండు శ్రీరాముడు అప్పుడు ఇట్లాలోచించసాగెను. ఈనాడు మహారాజు నన్ను చూచి పలకరింపకుండుటయు కారణమేమై ఉండును? ఇదివరలో ఆయన కోపంతో నన్ను చూచిన వెంటనే సంతోషమును ప్రకటించుతుండేవాడు. ఇప్పుడు అతడు నన్ను చూసి మానసిక క్షోభకు లోనవుతున్నాడేమి? పిమ్మట రాముడు దీనుని వలె శోకముతో పరితపించుచో ముఖకాంతి తరిగిన వాడై కైకేయికి నమస్కరించి ఆమెతో ఇట్లు నుడివెను. అమ్మా, మా తండ్రి కుపితుడై ఉన్నట్లు కనబడుచున్నాడు. పొరపాటునైనను నా వలన ఏదైనా అపరాధము జరగలేదు కదా, దయతో తెలుపము. ఆయనను నీవే ప్రసన్నుని గావింపము. ఎల్లప్పుడూ నాపై వాత్సల్యమును కురిపించుచుండు నా తండ్రి ఇప్పుడు అప్రసన్న చిత్తముతో దీనుడై ఉన్నాడు. ముఖము వెలవెలబోచున్నది, కనీసము నాతో మాట్లాడుటయు లేదు. ఇట్టుండుటకు కారణమేమి? శారీరకముగా గాని మానసికముగా కానీ ఆయనకు ఎట్టి బాధ కలుగలేదు కదా. వ్యాధి వ్యాధులకు లోనైన వారికి సుఖము శూన్యము కదా. చూడముచ్చటగా నుండు చిన్నారి భరతునకు గాని, శక్తిశాలి అయిన చిట్టి తమ్ముడు శత్రుఘ్నుకు గాని, పూజ్యురాండ్రైన మాతృమూర్తులు ఏ ఒక్కరికి గాని ఎట్టి కష్టము కలగలేదు కదా. నేను మహారాజునకు అసంతృష్టి కలిగించుట వలన కానీ, ఆయన మాటను జవదాటుట వలన కానీ ఆయన కినుక భూని ఉన్నచో ఇక ఒక్క క్షణకాలమైనను నేను జీవించి ఉండుట వ్యర్థము. ప్రతి వ్యక్తికి నీ జన్మనిచ్చిన తండ్రి ప్రత్యక్ష దైవమే. అట్టి తండ్రి సజీవుడై ఉండగా ఆయనకు అనుకూలముగా ప్రవర్తించుటే ప్రతి ఒక్కరికి కర్తవ్యము. ఓ దేవి, నీవు అభిమానముతో గాని కోపముతో గాని పరుషముగా మాట్లాడి మా తండ్రి మనస్సును గాయపరచలేదు కదా. మునుపు ఎన్నడూ లేని ఈ మార్పు మహారాజులో కలుగుటకు కారణమేమి? నేను వేదనతో అడుగుచుంటిని, వాస్తవమును తెలుపము. మహాత్ముడైన శ్రీరాముడు ఇట్లు అర్థింపగా తన తప్పును కప్పి పుచ్చుకొనుచో కైక తన కోరికను అనుకూలముగా పూర్తిగా సిగ్గు విడిచి రామునితో ఇట్లు కల్లబొల్లి మాటలతో పలికెను. ఓ రామా, మహారాజునకు కోపమేమీ లేదు. ఆయనకు మానసికమైన లేక శారీరకమైన బాధయు లేదు. ఆయన మనస్సులో ఏదో ఒక కోరిక ఉన్నది. అందులకు నీవేమందువో అని దానిని వెల్లడించుటకు జంకుచున్నాడు. ఆయనకు నీవు ఎంతో ప్రియమైన వాడవు. అట్టి నీతో అప్రియ వచనము పలుకుటకు ఆయనకు నోరు ఆడటలేదు. ప్రతిజ్ఞాపూర్వకంగా ఆయన నాకొక మాట ఇచ్చి ఉన్నాడు. ఆ పని నీ వల్లనే సాధ్యము. ఈ మహారాజు లోగడ నా పైగల ఆదరాభిమానములతో నాకొక వరమిచ్చి ఉండెను. ఇప్పుడు ఆ విషయమున ఒక పామరుని వలె పశ్చాత్తాపడుచున్నాడు. పూర్వం ఈ నరేంద్రుడు ప్రమాణపూర్వకంగా నాకు వరమును ఇచ్చి ఉండెను. ఇప్పుడు దానిని పరిహరించుటకు వ్యర్థముగా ప్రయత్నించుచున్నాడు. నీరంతయు పోయిన పిమ్మట అడ్డుకట్ట వేయుటకు పూనుకొనుట వ్యర్థము కదా. ఓ రామా, ఈ జగత్తునకు సత్యపాలన ధర్మమే మూలము. ఇది సత్పురుషులందరూ ఆమోదించిన విషయము. అయితే ఈ మహారాజు నీ ప్రయోజనం కొరకై నీ సత్యరూప ధర్మమును ఉల్లంఘించుటకై నాపై రుసరుసలాడుచున్నాడు. ఆయన ఆ ధర్మమును పాటించున్నట్లు నీవే చూడవలెను. రాజు చెప్పదలుచుకొనిన విషయము అది శుభమే అయినను అశుభమే అయినను దానిని నేను తప్పక పాటింతును అని నీవు బాస చేసినచో ఆ విషయమును పూర్తిగా నేను నీకు వివరింతును. రాజు మనసులోని మాట నీ వలన వమ్ము కానిచో అప్పుడు దానిని నీకు తెలిపెదను. అతడు దానిని నీతో స్వయంగా చెప్పజాలడు. కైకేయి పలికిన ఈ మాటలను విని శ్రీరాముడు మిక్కిలి నొచ్చుకొనెను. పిమ్మట అతడు రాజు సమక్షముననే ఆ దేవితో ఇట్లు నుడివెను. ఓ దేవి, నీవు నాతో ఇట్టి మాటలు పలకదగదు. ఇట్లు నుడుట నాకే సిగ్గుచేటు. రాజాజ్ఞ అయినచో అగ్నిలోనైనను దూకెదను. నా తండ్రియే నాకు గురువు, పాలకుడు, హితుడు అన్నీయును. అతడు ఆదేశించిన తీవ్రమైన విషమును సైతము త్రాగెదను. అగాధమైన సముద్రమునందేను పడిపోయేదను. ఓ దేవి, రాజు కోరిక ఏమో తెలుపుము. దానిని తప్పక ఆచరింతునని ప్రతిజ్ఞ చేయుచున్నాను. రాముడు ఆడిన మాట తప్పడు. రుజువర్తనుడును సత్యమునకు కట్టుబడి ఉండువాడును అయిన శ్రీరామునితో అధర్మపరురాలైన కైకేయి మిక్కిలి పరుషములైన వచనములను ఇట్లు నుడివెను.
ఓ రఘురామ, పూర్వము దేవాసురులకు జరిగిన మహాసంగ్రామమునందు శత్రువుల యొక్క బాణములు గుచ్చుకొని మీ తండ్రి మూర్ఛితుడయ్యెను. ఆ స్థితిలో ఆయనను నేను కాపాడి తిని. అప్పుడు ఆయన ప్రసన్నుడై ధనుర్బాణముల సాక్షిగా నాకు రెండు వరములను ఇచ్చెను. ఓ రాఘవ, భరతుడు పట్టాభిషిక్తుడగుట, నేడే నీవు దండకారణ్యమునకు వెళ్ళుట అని రెండు వరములను ఇప్పుడు ఈ రీతిగా నేను కోరి తిని. ఓ నరశ్రేష్ఠ, మీ తండ్రి చేసిన సత్య ప్రతిజ్ఞను నిలబెట్టదలిచినచో, నీవు ఆడి తప్పని వాడవైనచో నేను చెప్పుచున్న మాటలను వినుము. ఓ రాఘవ, మీ తండ్రి ఆజ్ఞకు కట్టుబడి ఉండును. ఆయన చేసిన ప్రతిజ్ఞ మేరకు నీవు 14 సంవత్సరముల కాలము వనవాసము చేయుము. రాజు నీ పట్టాభిషేకము కొరకై సమకూర్చిన సమస్త సామగ్రితోడనే భరతునకు పట్టాభిషేకము జరగవలెను. నీవు ఈ పట్టాభిషేక కార్యమును త్యజించి జటావల్కములను ధరించి 14 సంవత్సరాల కాలము దండకారణ్యమున వసింపుము. వివిధ రత్న సంపదలతో విలసిల్లుచున్నదియు చతురంగ బలములతో సురక్షితముగా నున్నదియు అగు ఈ కౌశల రాజ్యమును భరతుడు పరిపాలింతుగాక. ఈ రెండు వరములను ఇచ్చిన కారణముగా ఈ మహారాజు నీ మీద ప్రేమాతిశయముచే శోకమున కుమిలిపోవుచో వాడిపోయిన ముఖముతో నీ వైపు చూడలేకున్నాడు. ఓ రఘునందన, ఈ మహారాజు మాటను నిలబెట్టుము. నీ సత్యవ్రత ప్రభావముతో ఈ నరేశ్వరుని తరింపజేయము. ఇట్లు కైకేయి పెక్కు పరుషవచనములను పలుకుచున్నప్పటికీ శ్రీరాముడు ఏమాత్రము శోకమునకు లోను కాలేదు. ఎట్టి వికారములకును లోను కాక నిశ్చలుడై ఉన్న శ్రీరామును చూసి మహానుభావుడైన మహారాజు పుత్రునికి కలుగునున్న ఆపదలను తలుచుకుని శోకపరితప్తుడై కుమిలిపోసాగెను. శ్రీమద్ రామాయణం ayodhyaKanda 18వ సర్గ సంపూర్ణము. జై శ్రీరామ్. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ వాసుదేవాయ. శ్రీమద్ రామాయణము ayodhyaKanda 19వ సర్గ. శ్రీరాముని వనగమనమునకై కైక ఆయనను తొందరపెట్టుట. దశరథునకు తల్లి కైకేయికిని ప్రణమిల్లి శ్రీరాముడు కౌసల్యామాత మందిరమునకు చేరుట. కైక పలికిన మాటలు మిక్కిలి అప్రియములు, లోకదృష్టిలో మృత్యువుతో సమానములు. అనగా సామాన్య మానవుడు వాటిని విన్నచో వాని గుండె బ్రద్దలగును. కానీ కామ క్రోధాది అరిషడ్వర్గమును జయించిన శ్రీరాముడు ఆ మాటలను వినియును ఏమాత్రం వ్యధ చెందక ఆమెతో ఇట్లనెను: అమ్మా, నీవు చెప్పినట్టే చేయుదును. రాజాజ్ఞను శిరసా వహించుచో ఈ Ayodhya నగరమును విడిచి జటావల్కధారినై వనవాసమునకు వెళ్ళెదను. కానీ ఎదురులేని వాడును శత్రు సంహార సమర్థుడును అయిన మహారాజు నా స్వభావమును ఎరిగియు ఎప్పటి వలె నన్ను ప్రియవచనములతో ఎలా పలకరించుట లేదో తెలుసుకొనగోరుచున్నాను. అమ్మా, నీ సమక్షమునే నడుగుచున్నాను. జటాధారినై నారచీరలను ధరించి వనమునకేగిదెను. ఇంకా నీవు కోపమును వీడుము, ప్రసన్నరాలువు కమ్ము. కృతజ్ఞత గల మహారాజు నాకు హితుడు, గురుడు, తండ్రి. అట్టివాడు ఆజ్ఞాపించుచుండగా విశ్వాసపాత్రుడనై నేను ఆయనకు ప్రియమైన కార్యమును ఎలా చేయను?
మహారాజు భరతుని పట్టాభిషేకమును గురించి స్వయంగా నాకు తెలుపలేదు. ఆ విషయమే నా మనసును క్షోభపరిచి హృదయమును దహించి వేయుచున్నది. సోదరుడైన భరతుని కొరకై నేను రాజ్యమునే కాదు, అత్యంత ప్రీతికరములైన ప్రాణములను సంపదలను కడకు సీతను సైతము ఎవ్వరును అడగకుండగానే స్వయంగా సంతోషముతో తప్పక ఇచ్చివేయుదును. ఇంకా మహారాజైన నా తండ్రి నీకు ప్రియమును గుర్చుటకై ప్రతిజ్ఞ చేసి అందులకై తానే నన్ను అడిగినచో ఆయన మాటను నేనెట్లు పాటింపకుందును? శ్రీరామునకు భరతునిపై గల సోదరి ప్రేమ ఎంత అపూర్వమైనది. కనుక ఈయనను తండ్రిగారిని నీవు ఓదార్చుము. అయ్యో, ఇది ఏమి? మహారాజు నేలవైపు చూచుచూ తిన్నగా కన్నీరు కార్చున్నాడు. రాజశాసనమును అనుసరించి భరతుని అతని మేనమామ ఇంటి నుండి గొనివచ్చుటకై మిక్కిలి వడిగల గుర్రములపై దూతలు నేడే వెళుదురుగాక. ఎట్టి సంకోచము లేకుండా తండ్రి ఆజ్ఞను శిరసా వహించి నేను ఇప్పుడే ఇట నుండి ఇట్లే 14 సంవత్సరములు వనవాసము చేయుటకై దండకారణ్యమునకు వెళ్ళెదను. శ్రీరాముని మాటలకు సంతసించి కైకేయి ఆయన వనవాస ప్రయాణమునకు తహతహ పడుచున్నదై అతనిని తొందరపెట్టుచో ఇట్లనెను. ఓ రామా, అట్లే కానిమ్ము. మేనమామ ఇంటి నుండి భరతుని కొనివచ్చుటకై వడిగల గుర్రములపై దూతలు వెళ్ళెదరు. వనవాసమునకు స్వయంగా సుముఖుడివై ఉన్న నీవు జాగు చేయుట తగదని నేను అనుకుందును. కాబట్టి ఇక్కడ నుండి ఇప్పుడే నీవు వనములకు బయలుదేరుట మంచిది. ఓ నరశ్రేష్ఠ, రాజు స్వయంగా నీతో మాట్లాడుటకు సిగ్గుపడుచున్నాడు. ఈ విషయము ఆయన నీతో మాట్లాడకుండుట అంత ముఖ్యమైనది కాదు. ఈ విచారము నీ మనస్సు నుండి తీసివేయము. ఓ రామా, శీఘ్రముగా బయలుదేరము. ఈ నగరం నుండి నీవు వనమునకు వెళ్ళనంత వరకు నువ్వు నీ తండ్రి స్నానము చేయడు, అన్నపానములను ముట్టడు. అంతటా ఛీ, ఎంత కష్టం వచ్చి పడినది అని నిట్టూర్చి రాజు మూర్ఛితుడై తన బంగారు పర్యంకముపై పడిపోయెను. అప్పుడు శ్రీరాముడు మహారాజును లేవదీసి కూర్చుండబెట్టెను. కొరడాతో గుర్రమును అదిలించినట్లు కైకేయి తనను ప్రేరేపింపగా అతడు వనగమనమునకు త్వరపడసాగెను. దుష్టురాలైన కైకేయి పలికిన దారుణమైన అప్రియమైన వచనములను వినియు రాముడు ఏమాత్రం వ్యధ చెందక ఆమెతో ఇట్లు నుడివెను. అమ్మా, నాకు రాజ్యకాంక్ష లేదు. నేను ఇచ్చటనే ఉండిపోవాలని అని ఆశించుటయు లేదు. కేవలము ధర్మమునే ఆశ్రయించి ఉన్న నన్ను ఋషితుల్యునిగా ఎరుంగుము. పూజ్యుడైన మా తండ్రికి ఏ కొంచెంగానైనను ప్రియమును చేయగలిగి ఉన్నచో ప్రాణములను వడ్డీ అయినను అన్ని విధములుగా దానిని చేసియే తీరెదను. తండ్రికి శుశ్రూష చేయుట, ఆయన ఆజ్ఞలను పాటించుట అను వాటికంటే మించిన ధర్మాచరణము మానవులకు మరి ఒకటి లేనే లేదు.
పూజ్యుడైన నా తండ్రి స్వయంగా నన్ను ఆదేశింపకున్నను మీరు చెప్పినారు కదా, అది చాలును. నేను 14 సంవత్సరములు నిర్జన వన ప్రదేశమున తప్పక నివసించెదను. ఓ కైకేయి మాత, నన్ను శాసించుటకు నీకు పూర్తిగా అధికారమున్నది. నీ ఆజ్ఞ ఎట్టిదైనను దానిని నేను శిరసావహింతును. నీవు స్వయముగా నాకు చెప్పక రాజుతో నుడివివి, ఆయనకు కష్టము కలిగించితివి. దీనిని బట్టి నీవు నా గుణములను నిజంగా గ్రహించినట్లు లేదు. అమ్మా కౌసల్యమాత కడ సెలవు గైకొని సీతను అనునయించి వచ్చిదను. నాకు ఇంత మాత్రము గడువు నిమ్ము. అనంతరము నేడే దట్టమైన దండకారణ్యమునకు వెళ్ళెదను. ఈ రాజ్యమును భరతుడు పాలింపగలడు. మరియు అతడు తండ్రిగారికి సేవలు చేయునట్లుగాను చూడుము. ఇదే సనాతన ధర్మము. అప్పుడు తండ్రైన దశరథుడు శ్రీరాముని వచనములను విని మిక్కిలి దుఃఖమున మునిగిపోయెను. శోకభారముచే కన్నీరు కార్చుతూ ఏమీయూ మాట్లాడలేక వెక్కి వెక్కి ఏడ్చెను. మహా తేజస్వైన శ్రీరాముడు స్పృహను కోల్పోయి ఉన్న తండ్రి చరణములకు నమస్కరించెను. పిదప అధర్మమునకు ఒడిగట్టిన కైకేయి పాదములకును ప్రణమిల్లెను. అట్లు తండ్రికిని కైకను ప్రదక్షిణమనర్చిన పిమ్మట ఆ అంతఃపురము నుండి అతడు బయటకు వచ్చి తన మిత్రులను గాంచెను. జరిగిన పరిణామములకు శోకముతో కన్నుల నీరుండిన వాడై సుమిత్రాదేవి కుమారుడగు లక్ష్మణుడు మిక్కిలి క్రుద్ధుడై అన్నయ్యగు రాముని వెన్నంటి నడిచెను. శ్రీరాముడు పిమ్మట ఈ సంభారములతోడనే నా ప్రియ సోదరుడైన భరతునకు పట్టాభిషేకం జరుగుకాక అని భావించుతూ పట్టాభిషేకమునకై సిద్ధపరచబడిన మంగళ ద్రవ్యములను ప్రదక్షిణమర్చెను. మరలా వాటి వైపే చూడక తిన్నగా అచ్చటి నుండి కదిలెను. పట్టాభిషేకం ఆగిపోవటం వల్ల శ్రీరాముని ముఖశోభ కించెత్తైనను తగ్గలేదు. శ్రీరాముడు తన సహజ సౌందర్య శోభలచే లోకములకే ఆనందదాయకుడు కనుక చంద్రుని సహజ కాంతిని రాత్రి తగ్గింపలేనట్లు పట్టాభిషేకము జరగకపోవటం వలన ఆయన ముఖకాంతి ఏమాత్రము తరగలేదు. రాజ్యాధికారమును త్యజించుచో వనగమనమునకు సుముఖుడై ఉన్న శ్రీరామునకు జీవన్ముక్తుడైన యోగికి వలె ఎట్టి మనోవికారము కలుగలేదు. స్థితప్రజ్ఞుడైన శ్రీరాముడు శుభప్రదమైన శ్వేతఛత్రమును చక్కగా అలంకరింపబడిన వింజామరలను వలదని వారించెను. మిత్రులను, రథమును, పౌరులను తదితర జానపదులను పంపివైచెను. తన వనగమనము వలన దుఃఖార్తులైన ఆత్మీయులను చూసి తనలో పెల్లుబికిన దుఃఖమును తనలోనే దిగమింగుకొనెను. ఇంద్రియములను నిగ్రహించుకొనెను. తన తల్లికి అప్రియమైనను ఈ వార్తను ఆమెకు తెలుపదలిచిన వాడై అతడు కౌసల్యాదేవి అంతఃపురమున ప్రవేశించెను. పట్టాభిషేకమును చూచుటకై చక్కగా ముస్తాబై వచ్చిన ఆత్మీయులు ఉత్తమ గుణములు కలిగిన వాడును సత్యవాది అయిన శ్రీరాముని ముఖమున ఎట్టి మార్పును గమనింపలేదు.
శరత్కాలమునందు పున్నమి నాడు 14 కళలతో ప్రకాశించుచున్న చంద్రుని ఆయన సహజకాంతి విడువనట్లు మహాబాహువైన శ్రీరాము నుండి ఆయన విషయమున సహజమైన సంతోషం ఏమాత్రము తొలగలేదు. ఆ మహాత్ముని విషయమున అట్లు జరుగుట సముచితమే. ధీరుడు మహాయశస్వి అయిన శ్రీరాముడు తన సరసన గల జనులందరినీ మృదువచనములతో సంతోషపరచుచు తిన్నగా తల్లి వద్దకు చేరెను. సోదరుడైన శ్రీరాముని వలె సుఖదుఖములను సమానముగా భావించుచుండెను. మహాపరాక్రమశాలి అయిన లక్ష్మణుడు తనలో ఉన్న దుఃఖమును నిగ్రహించుకొనుచో అన్నను అనుసరించెను. శ్రీరాముడు అడుగిడు సమయమున మాతృమందిరమంతయును మిక్కిలి సంతోషముతో నిండి ఉండెను. హఠాత్తుగా వచ్చి పడిన ఈ ఆపదను గూర్చి విన్నచో అచ్చటి సుహృజ్జుల ప్రాణములకు ముప్పు వాటిల్లునని అతడు శంకించెను. అందువలన అతడు తన ముఖమును ఎట్టి వికారమునకును తావివ్వలేదు. శ్రీమద్ రామాయణం ayodhyakanda 19వ సర్గ సంపూర్ణము. జై శ్రీరామ్.